Hi friends, welcome to my channel. Montha తుఫాను నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. ఒక్కొక్క కుటుంబానికి రూ.3000 నగదు, అలాగే 25 కిలోల బియ్యం, ఇంకా నిత్యావసర సరుకులు కూడా అందించాలని అధికారులు అయితే ఆదేశించారండి. అధికారులను ఆదేశించారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ రూ.3000 ఎవరెవరికి ఇస్తారు, ఈ నిత్యావసర సరుకులు కానీ ఈ 25 కేజీల బియ్యం కానీ ఎవరెవరికి ఇస్తారు, ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంపై మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మొంథా తుఫాను ఏపీ తీరం వైపు దూసుకొస్తున్న టైంలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు జిల్లా కలెక్టర్లు అలాగే ఎస్పీలతో సమీక్షించారు. టెలికాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన సీఎం అధికారులకు పలు సూచనలు అయితే చేశారండి. పునరావాస కేంద్రాల్లో అన్ని సదుపాయాలు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు అధికారులను అయితే ఆదేశించారు. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉండే ఒక్కొక్క కుటుంబానికి రూ.3000 చొప్పున అందించాలని అధికారులు అయితే ఆదేశించారు. నగదు సహాయంతో పాటు ఒక్కొక్క కుటుంబానికి 25 కిలోల బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు కూడా పంపిణీ చేయాలని అధికారులను అయితే ఆదేశించారండి. ఇక పునరావాస కేంద్రాల్లో ప్రజల కోసం వైద్య శిబిరాలు కూడా ఏర్పాటు చేయాలని, అత్యవసర వైద్య సేవలు కూడా అందించేలాగా జిల్లాల్లో వైద్య సిబ్బందిని అందుబాటులో ఉంచుకోవాలని సూచించారు. ఇక మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై మొంథా తుఫాను ప్రభావాన్ని గంట గంటకు అంచనా వేస్తున్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించారు. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అధికారులను అయితే ఆదేశించారండి. మొంథా తుఫాను వలన ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు అయితే తీసుకోవాలని ఆదేశించారు. వాతావరణం మీద అలాగే తుఫాను కదలికల మీద ప్రజలకు ఎప్పటికప్పుడు వాస్తవ సమాచారం అందించాలని సూచించారు. సముద్ర తీర ప్రాంతాల్లోని ప్రజలను అప్రమత్తం చేయాలని, వారిని వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. ఇక మొంథా తుఫాను ప్రభావం కారణంగా ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న ప్రస్తుత పరిస్థితిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడినట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారండి. రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తామని కేంద్రం భరోసా ఇచ్చిందన్నారు. అలాగే ప్రజలంతా ప్రభుత్వ సూచనలు పాటించాలని, అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని చంద్రబాబు నాయుడు గారు కోరారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.